శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు.
గురుర్బ్రహ్మా
గురుర్విష్ణాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అఖండ మండలాకారం
త్వం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి
తన్నః షణ్ముఖ ప్రచోదయాదు.
వ్యాసాయ విష్ణురూపాయ
వ్యాసరూపాయ విష్ణవే బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. బీజాపూర గజేక్షుకార్ముకలసచక్రాబ్జ భాసోత్పల వ్రీహగ్రస్వ విషాణరత్నకలస ప్రోజ్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఈ ప్రభవాది షష్ఠి సంవత్సర మధ్యములో శ్రీ క్రోధినామ సంవత్సరం ముప్పై ఎనిమిదవ సంవత్సరం తెలుగు సంవత్సరాల్లో శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతోంది. ఈరోజు యుగాది పండుగ. ఉగాది అంటూ ఉంటారు వాడుకల్లో, అయినప్పటికీ కూడా యుగము ప్రారంభించింది కాబట్టి కలియుగే అంటున్నాం కదా, అందుకోసమని యుగాది. చైత్రమాసము, వసంత ఋతువు, శుక్లపక్షము, పాడ్యమి, అలాగే జయవారం అంటే మంగళవారం.
అటువంటి అన్నీ కూడా ప్రథమం మొదటి రోజులతో మొదటి తిథితో అన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. రేవతి నక్షత్రము, తదనంతరం అశ్విని నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలతో కూడా పంచాంగము. మరి ఎవరెవరు వారి వారి ఇష్టదేవతను ప్రార్థించుకోవడం, అలాగే ఇష్టదేవతల యొక్క సందర్శన అన్ని సమయాల్లో చక్కగా చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి ఈ రోజున. దాన్నే యుగము ప్రారంభించింది కాబట్టి యుగాది అన్నారు. అటువంటి ఆ యుగాది పండుగ రోజున అనేక విషయాలన్నీ కూడా ఉన్నాయి. అసలు పంచాంగము అంటేనే తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాతు హరతే పాపం యోగాద్రోగ నివారణం. తిథి, వారము, నక్షత్రము, లగ్నము, యోగము, కరణము, ఇటువంటివన్నీ కూడా పంచాంగంలో ఉంటూ ఉంటాయి. అయితే పంచ అంగములు తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు కలిపితే పంచాంగం. ఈ పంచాంగంలోనే అనేక విషయాలన్నీ కూడా ఉంటాయి. మనకి ఎప్పుడెప్పుడు గ్రహణాలు పడుతూ ఉంటాయి, ఎప్పుడు ఏ తిథులు ఉంటూ ఉంటాయి, ఎప్పుడు ఏ శుభముహూర్తములు ఉంటూ ఉంటాయి, శూన్యమాసములు ఎప్పుడు వస్తూ ఉంటాయి, ఇటువంటి అన్ని విషయాలు కూడా గణన చేసి పెద్దలు, పూజ్యులు, దైవజ్ఞులు, సిద్ధాంతులు వారంతా కూడా పొందుపరిచి ఉంటూ ఉంటున్నారు దాంట్లో. అటువంటి పొందుపరిచినటువంటి గ్రంథమే ఈ పంచాంగం. దాన్నే పంచాంగ శ్రవణము. శ్రవణము అంటే వినడం. ఎవరైతే ఈ పంచాంగ శ్రవణం యుగాది రోజున వింటూ ఉంటారో, శ్రవణము అంటే శ్రవణ నక్షత్రం, అలాగే అది వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం, అలాగే శ్రవణము అంటే వినడం. పంచాంగంలో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి విషయాలు ఎవరైతే వింటూ ఉంటారో వారందరికీ కూడా సకల శుభాలు కూడా కలుగుతాయి ఈ రోజున అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి విషయాలన్నీ కూడా చక్కగా ఈ పంచాంగంలో ఉంటూ ఉంటాయి. అలాగే ప్రతి సంవత్సరము కూడా రాజు అలాగే వారిని బట్టే పరిపాలన అంతా కూడా చక్కగా ఉంటూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అని చెప్పి చెప్పబడుతోంది. గత సంవత్సరాలు శుభకృతు, శోభకృతు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. అంతకుముందు సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు మానవులంతా కూడా పడ్డారు. అయితే ఈ శుభ పేరుతో వచ్చినటువంటి నామములన్నీ కూడా చక్కగా వచ్చి అందరినీ కూడా సకల శుభాలు కూడా కలగజేసి వెళ్ళాయి. అయితే మరి క్రోధి అంటున్నారు అంటే ఏమిటి? క్రోధములు అంటే కోపములా అన్నది అందరికీ వచ్చే ప్రశ్న. అది శివనామస్మరణలో ఉన్నది.
శివుడికి సంబంధించినటువంటి సంవత్సరము అని చెప్పబడుతోంది. క్రోధి అంటే కోపములు కాదు. అలాగే సంస్కృత పదములు వేరు, తెలుగు పదములు వేరు. అది శివ సంబంధమైనటువంటి పేరుతో వచ్చినటువంటి సంవత్సరం. అంచేత ఎవరైతే శివ అంటూ ఉంటారో, యశివో నామరూపాభ్యాం యాదేవీ సర్వమంగళ తయోహ సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం అంటూ ఎవరైతే శివ అంటూ ఉంటారో వారికి సకల శుభములన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అంచేత అటువంటి శివుడికి సంబంధించినటువంటి సంవత్సరం మంగళకరుడు, సకల ఐశ్వర్యాలు కూడా కలగజేసే మహానుభావుడు పరమేశ్వరుడు. ఆయన నామముతో వచ్చింది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందరూ కూడా ఆయురారోగ్య మహదైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండి తరిస్తూ ఉంటారు ఈ క్రోధినామ సంవత్సరంలో. అలాగే ఈ సంవత్సరం రాజు అపర సస్యాధిపతి నేరసాధిపతి కుజుడు, మంత్రి సేనాధిపతి అర్ఘాధిపతి మేఘాధిపతి శని, పూర్వ సస్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురుడు, నవనాయకులలో ఇరువురు శుభులు, మిగిలిన ఏడుగురు పాపులు. పగటయందు రవి ఆర్ద్రా ప్రవేశం సస్యనాశనము, జగద్విపత్తు ధరలు కలుగును. పశుపాలకుడు గోష్ఠాగార ప్రాపకుడు యముడు, గోష్ఠాద్బహికర్త బలరాముడగుడిచే వ్యవసాయం పాడి పంటలపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. మొత్తం రెండు తూముల వర్షం అనగా ఇరవై భాగములలో సముద్రముల యందు తొమ్మిది భాగములు, పర్వతముల యందు తొమ్మిది భాగములు, మిగిలిన రెండు భాగములు భూమిపై కురుస్తుంది. ఎర్రని పర్వత ప్రాంత భూములు బాగుగా ఫలిస్తాయి. ధాన్యాదుల కంటే ఫల పుష్పాదుల ఉత్పత్తి అధికమవుతుంది. మొత్తం పదహారు వేసములకు ఏడు వేసముల పంట ఫలిస్తుంది. జ్యేష్ఠమాసములో శుక్లమున తొలకరిస్తుంది. అంచేత ఈ సంవత్సరం ఇటువంటి మంచి మంచి ఫలితాలన్నీ కూడా చక్కగా ఉంటూ ఉన్నాయి. తెలుగువారందరికీ కూడా తొలి పర్వం అంటే తొలి పండుగ ఉగాది పర్వం అని చెప్పబడుతుంది. అసలు ఉగాది అంటే ఏమిటి అని చెప్పి మనం తెలుసుకుంటే, చైత్రమాస జగద్బ్రహ్మ ససజ్జ ప్రథమేహని శుక్లపక్షే సమగ్రంతు తదా సూర్యోదయే సతి ప్రవర్తయామాస తథా కాలస్య గణామపి గ్రహన్నాగాన్ ఋతూన్ మాసాన్ వృత్సరాధిపాన్. తెలుగువారికి అందరికీ కూడా ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా అందరికీ కూడా కర్తవ్యాలను చక్కగా నిర్దేశింపజేసే చెప్పే తొలి పర్వదినం ఈ యుగాది పండుగ. ఈ రోజున క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతోంది. ఉగాది పండుగతో అన్ని పండుగలు ప్రారంభమవుతాయి. మన దేశంలో వేరువేరు ప్రాంతాల వారు వేరువేరు దినాలుగా ఉగాదులు జరుపుకున్నా ఆంధ్రులు చాంద్రమానాన్ని అనుసరించి చైత్రశుద్ధ పాడ్యమిని యుగాదిగా జరుపుకుంటే, తమిళులు చిత్రనెల మొదటి రోజు యుగాది పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇక గుజరాతీయులు దీపావళి పండుగ నాడు యుగాదిని జరుపుకుంటాడు. కన్నడలు, మహారాష్ట్రులు మన చైత్రశుద్ధ పాడ్యమునే యుగాదిగా జరుపుకుంటారు. ఉగస్య ఆది ఉగాది అని శాస్త్రోక్తి. ఉగా అంటే నక్షత్ర గమనం అని అర్థం. నక్షత్ర గమనానికి ఆది అనగా నక్షత్రాలు నడక ఆరంభించినటువంటి సృష్టి ఆరంభం దినమే యుగాది. యుగాదికి వికృతి ఉగాది. కాలగణనకు గ్రహాల గమనాన్ని ఆధారంగా స్వీకరించేవారు మన శాస్త్రవేత్తలు. జనవరి ఒకటవ తేదీన ఆంగ్ల సంవత్సరం ఏటా ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే మన తెలుగు ఉగాది పండుగ అలా జరగదు. కృతయుగంలో వైశాఖ శుద్ధ తదీనాడు, త్రేతాయుగంలో కార్తీక శుద్ధ నవమి నాడు, ద్వాపరయుగంలో భాద్రపద బహుళ త్రయోదశి నాడు, కలియుగంలో మాఘ బహుళ అమావాస్య నాడు ఆరంభమైంది అని చెప్పి శాస్త్రవేత్తలు నిరూపించి ప్రకటించారు. కాగా భవిష్య పురాణంలో కలియుగ ఆరంభం భాద్రపద బహుళ త్రయోదశి అని పేర్కొన్నారు. అంతేకాదు, తెలుగు ఉగాది వివిధ సమయాల్లో జరిగినట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. పంచాంగకర్తలు, జ్యోతిష శాస్త్రవేత్తలు కాల విభాగం అరవై తత్పరలు ఒక పర, అరవై పరలు ఒక విలిప్త, అరవై విలిప్తలు ఒక లిప్త, అరవై లిప్తలు ఒక ఘడియ, ఒక విఘడియ, అరవై విఘడియలు ఒక ఘడియ, అరవై ఘడియలు ఒక రోజు, రెండున్నర విఘడియలు ఒక నిమిషం, రెండున్నర ఘడియలు ఒక ఒక ముహూర్తం చెప్పే ఒక ముహూర్తం ముప్పై ముహూర్తాలు ఒక రోజు, మూడు గంటలు ఒక జాము, ఎనిమిది జాములు ఒక రోజు అని గణన చేశారు. యుగాది ఎప్పుడు అంటే వేదకాలానికి పూర్వం నుండి కాలపురుషుడిగా ఇంద్రుడిని పరిగణిస్తారు. అగ్ని అతనికి సహాయకుడు. ఆయన నిర్ణయం ప్రకారమే ఈ సృష్టి గమనం జరుగుతూ ఉండేది. తరువాత కాలక్రమేణా త్రిమూర్త్య భావన ఏర్పడి ఇంద్రుడి నుండి ఇంద్రుడి యొక్క నుండి స్పష్టత్వం బ్రహ్మదేవుడు చేపట్టి కాలపురుషుడయ్యాడు. బ్రహ్మదేవుడు సృష్టి చైత్రశుద్ధ పాడ్యమి నాడు అంటే ఈ రోజున చైత్రశుద్ధ పాడ్యమి నాడు సూర్యోదయంతో ఆరంభించారు. ఆ పర్వదినమే యుగాది. చైత్రశుద్ధ పాడ్యమి నాటి సూర్యోదయ వేళ బ్రహ్మదేవుడు జగత్తును సృష్టించాడు కనుక ఆ రోజే ఉగాది అని వరాహమిహిరుడు తెలియజేశారు. కాలగతిని లెక్కించడానికి చంద్రగతి అనుకూలమైనది. యుగాది చైత్రమాసారంభ దినమే కావడానికి అనేక మా కారణాలున్నాయి. హేమాద్రి పండితుడు తన చతుర్వర్గ చింతామణి గ్రంథంలో పై శ్లోకం రూపేణా పేర్కొన్నాడు. ఈ జగత్తును బ్రహ్మ చైత్రమాస శుక్లపక్ష ప్రథమ రోజున సూర్యోదయ వేళ సృష్టించాడని చెప్పారు. నిర్ణయ సింధు కారకుడైనటువంటి కమలాకర భట్టు, ధర్మసింధు కారకుడైనటువంటి చిట్టోపాధ్యాయుడు, స్మృతి కౌస్తుభాభరుడు, అనంతదేవుడు మొదలగు వారంతా కూడా చైత్రమాసంలోని ప్రథమ దినమే యుగాది అంటే సంవత్సరాది అని పేర్కొన్నారు. భాస్కరాచార్యుల వారు తన సిద్ధాంత శిరోమణిలో సూర్యుడు చైత్రమాస శుక్ల ప్రతిపత్తి నాడు లంకానగరంలో ఉదయించాడు. ఆనాడే యుగ వత్సర మాస దినాదులు ఒకేనాడు సంభవించాయని ఆనాడే యుగాది అని చెప్పి తెలియజేశారు. లంకా నగర్యా ముదయాచ్చభానోః తస్యైవ వారం ప్రథమం బభూవ మదోస్యతాదేర్దినమాస వర్షం యుగాదికానాం యుగవత్ ప్రవృత్తి అంటూ ఉగాది పుట్టుపూర్వోత్తరాలన్నీ కూడా సంబంధించినటువంటి అనేక పురాణ చారిత్రక గాథలన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి. అందులో కొద్దిగా లోపలికి తీసుకువెళ్ళి చెబితే, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చిన రోజు చైత్రశుద్ధ పాడ్యమనాడే ఉగాది అని పురాణగాథ. సోమకాసురుడు వేదాలను దొంగిలించగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చిపోసుకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించినటువంటి రోజు యుగాది, చైత్రశుద్ధ పాడ్యమి. శ్రీరామచంద్రుడు రావణ సంహారానంతరం అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడు అయినది చైత్రశుద్ధ పాడ్యమి నాడు. ఆ రోజే యుగాది. ధర్మరాజు చైత్రశుద్ధ పాడ్యమి నాడు పట్టాభిషిక్తుడయ్యాడని భారత కథనం. ఆ రోజే యుగాది. వసుమహారాజు ఇంద్రుడిచ్చినటువంటి విమానం వల్ల, పూమాల వల్ల విజయేత్ర విజేతయై చైత్రశుద్ధ పాడ్యమి నాడు తన నగరానికి తిరిగి వచ్చాడని ఆనాడే ఉగాది. ప్రముఖ గణిత శాస్త్రవేత్త వరాహమిహిరుడు ఈరోజే తన తొలి పంచాంగాన్ని చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఆవిష్కరించారు. విక్రమాదిత్యుని యొక్క రాజ్యాభిషేకం చైత్రశుద్ధ పాడ్యమి నాడే జరిగింది.
విక్రమ శకం కూడా ఈ రోజునే ప్రారంభమైంది. ఉగాదిని ఆంధ్రులు పర్వదినంగా భావించి ఆ రోజు ఆనందంగా ఉంటే సంవత్సరమంతా ఆనందంగా ఉంటామని భావిస్తూ ఉంటూ ఉంటారు. సూర్యోదయానికి పూర్వమే స్నానాదులు, నిత్యకృత్యాలు ఆచరించి నూతన వస్త్రాలు ధరించి ఇంటిని మామిడాకుల తోరణాలతో అలంకరించి దేవుని మందిరంలో సంవత్సరాది దేవతను కొత్త పంచాంగాన్ని పెట్టి వాటిని పూజించి వేప పువ్వు, కొత్త చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, నెయ్యి, మామిడి పిందె ముక్కలతో ఉగాది పచ్చడిని చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరిస్తూ ఉంటారు. అబ్దాదౌ నింబకుసుమం శర్కరా ఘృతైర్యుతం భక్ష్యతం పూర్వయామేతు తద్వర్షే సౌఖ్యదాయకం. ఉగాది పచ్చడి సేవన ఫలం రోగశాంతి, వాతపిత్త దోషాలు హరిస్తాయి. తైలాభ్యంగం సంకల్పాదౌ నూతన వత్సర నామా కీర్తౌ ద్యాభరం ప్రతిగృహం ధ్వజారోహణం నింబపత్రాసనం వత్సరాది ఫలశ్రవణం అంటూ ఉగాది నాటి పంచకృత్య విధులు ధర్మసింధు గ్రంథంలో పొందుపరిచారు. ఇందులో ధ్వజారోహణ అనేది మన తెలుగునాట కనపడదు. దానికి ప్రతిగా ఇంటిని శుభ్రపరిచి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాలు కట్టుకుని ఉగాది నాడు బ్రహ్మ పూజ చేయాలని స్మృతి కౌస్తుభం పురుషార్థ చింతామణి చెబుతున్నాయి. కాగా ఈ పూజ ఈ పూజతోనే చక్కగా జరగాలి అని చెప్పి చతుర్వర్గ చింతామణిలో పేర్కొన్నారు. ఉగాది నాడు పంచాంగ శ్రవణంకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని ధర్మసింధు గ్రంథంలో చెప్పారు. తిథిర్వారం చ నక్షత్రయోగ కరణమేవంచ పంచాంగమితి విఖ్యాతం కాలోయం కర్మ సాధక. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణాలు దైవస్వరూపమైనటువంటి కాల విభాగాలే కనుక వీటిని దేవతా స్వరూపాలుగా కూడా అనాదిగా భావిస్తూ ఉన్నారు. వీటిని గురించి తెలుసుకోవడం వినడం కంటే భగవంతుని గురించి విన్నట్లే పంచ అంగ రూపంలో ఉన్నటువంటి కాలస్వరూపుడు పంచాంగ శ్రోతలను పరిరక్షిస్తూ ఉంటాడు.
శ్రీమాన్ శ్రీమతః కారుణ్యగోత్రోద్భవస్య దామోదరనామధేయస్య ధర్మపత్నీసమేతస్య విజయలక్ష్మ్యాः
తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం.
పాండురంగరక్షానామధేయస్య ధర్మసమేతస్య
తిథి వలన సంపద, వారం వలన ఆయుర్వృద్ధి, నక్షత్రం వలన పాప విముక్తి, యోగం వలన రోగ నివారణ, కరణం వల్ల వాంఛితార్థ కార్యసిద్ధి చేకూరుతాయి.
సుదర్శనామధేయస్య గోత్రోద్భవస్య నరేష్నామధేయస్య బాలనామధేయస్య
పంచాంగస్య ఫలం శృతాం గంగా స్నాన ఫలం ఖిలత్తు.
నాలుగు మరియు శ్రీనామధేయస్య కౌశికనామధేయస్య
పంచాంగ శ్రవణం వల్ల గంగా స్నాన ఫలం చేకూరడమే కాక సహస్ర గోదానం, భూదానం, సువర్ణదానం చేసినంత ఫలం దక్కుతుంది. ఇంకా పంచాంగ శ్రవణం వల్ల సూర్యుడు శౌర్యం, ఇంద్రుడు ఇంద్ర పదవి, తుల్యభోగం, కుజుడు శుభం, బుధుడు బుద్ధికుశలత, గురుడు గురు గురుకృప, శుక్రుడు సుఖ సంతోషాలు, రాహువు బాహుబలం, కేతువు కులాధిక్యత కలగజేస్తారని పురాణ వచనం.
చైత్రశుద్ధ పాడ్యమి నాడు సంవత్సర ఫలాలు వినేవారికి దుఃఖ దారిద్ర్యాలు తొలగి రోగశాంతి, ధనధాన్య సమృద్ధి చేకూరుతాయని భవిష్యోత్తర పురాణం చెబుతోంది. పంచాంగ శ్రవణం వల్ల ఆ సంవత్సరంలో వర్షయోగాలు, పంటలు పండే తీరు, ఆయా రాసుల వారికి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, గ్రహణ వివరాలు, గ్రహదోషాలు తెలుస్తాయి. ఉగాది నుండి వసంత నవరాత్రి పూజలు ప్రారంభిస్తూ ఉంటారు. దేవీ పూజలు శ్రీరామ నవమి వరకు కూడా చేస్తూ ఉంటారు. ఉగాది నాడు కొత్త లెక్కలు కట్టడం, కొత్త వ్యాపారం ప్రారంభించడం వంటి కొందరు వర్తకులు చేస్తూ ఉంటారు. పూర్వం కాకతీయ ప్రభువులు, రెడ్డి రాజులు ఈ వసంతోత్సవాలు ఘనంగా చేసేవారు. రెడ్డి రాజుల్లో చివరివాడైనటువంటి కుమారగిరి ఈ వసంతోత్సవం గొప్పగా జరిపించి పచ్చకర్పూరం, పునుగు, కస్తూరి, కుంకుమ పువ్వు వంటి పరిమళ ద్రవ్యాలు పంచిపెట్టేవాడు. అందుకే ఇతనిని కర్పూర వసంతరాయలు, వసంత భూపాలుడు అని పేర్లు వచ్చాయి. చైత్రశుద్ధ పాడ్యమని ఉగాది పండుగగా ఆంధ్రులే కాక కన్నడగులు, మహారాష్ట్రులు కూడా వారి వారి సంవత్సరాదిగా జరుపుకుంటూ ఉన్నారు. చైనా దేశస్థులు ఈ ఉగాదిని లుచునా అనే పేరుతోనూ, సిక్కిం ప్రజలు నోసంగ్ అనే పేరుతోనూ చక్కగా జరుపుకుంటూ ఉంటారు. అటువంటి యుగాది మొత్తం అందరూ కూడా చక్కగా జరుపుకుంటూ ఉండాలి. ఇక ఈ సంవత్సర ఫలితాలు, ఆదాయ వ్యయాలు అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మన ఆంధ్ర ప్రాంతంలో కానీ, తెలంగాణ ప్రాంతంలో కానీ, దేశమందు ఏ ఇతర రాష్ట్రములందు కానీ సూర్యచంద్ర గ్రహణాలు లేవు. అదేవిధంగా పుష్కరాలు నర్మదా నదికి ప్రారంభమవుతున్నాయి. అది ఎప్పుడయ్యా అంటే ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ అష్టమి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి నర్మదా నదికి పుష్కరం ప్రారంభమవుతోంది. దేవగురుడు బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశించుటచే నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. సార్ధ త్రికోటి దేవతా సహితముగా బృహస్పతి ఈ నదిలో నివసి నివసిస్తూ ఉంటారు. ఈ పన్నెండు రోజులు కూడా స్నాన, జప, దాన, తర్పణ, పిండ ప్రదానములు చేయటం వలన పితృదేవతలు తరించి కుటుంబ వృద్ధి జరుగుతూ ఉంటుంది. మహానదిలో ఎప్పుడు స్నానం చేసినను సంకల్పపూర్వకంగా చేసిన ఆ స్నానము అఘమర్షణ స్నానముగుననియు, కేవలము శరీర శుద్ధి కోసము స్నానము చేయు స్నానము మలమర్షణ స్నానమే అగునని ఆర్యుల వాక్యం. పితృదేవతలు తన సంతానము సంపాదించిన ధనమును చూచిగాక వారు నిజాయితీతో ఆచరించు కార్యములకు, సంతానం చేయు త్యాగములకు, దానములకే సంతృప్తి చెందుతూ ఉంటారు.
ఇదంతా కూడా ఆ పితృదేవతలు తృప్తి పొందుతూ ఉంటారని చేత నర్మదా నదికి చెందినటువంటి తీర్థములలో ఓంకార, కపిల, సంగమ, అమరేశ తీర్థములను స్మరించినంతనే పాపాలన్నీ కూడా నశించి అఖండ పుణ్యం కలుగుతుంది. కనఖల క్షేత్రమున గంగానది, కురుక్షేత్రమున సరస్వతి ఇతర ప్రదేశముల ఎందుకంటే అధిక పుణ్య ఫలప్రదములు కాని నర్మదా నది ప్రవహించినంత మేర అది గ్రామమైనను నగరమైనను అరణ్యమైనను ఎట్టి ప్రదేశమైనను అధిక పుణ్యఫలప్రదమే. అమరకంటక పర్వతము వరకు ఉన్నటువంటి నర్మదా ముల్లోకముల యందలి అన్ని నదుల కంటే మరింతగా మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దేవదానవులు, గంధర్వాదులు, ఋషులు అందరూ కూడా నర్మదా నదిలో స్నానములు చేసి తీరమున తపస్సు ఆచరించినట్లు తెలుస్తోంది. నర్మదా నది స్నానము చేసి నియమముగా ఒక రాత్రి ఉపవసించి ఉన్నవాని వంశం వారు నూరు తరాల వారు తరిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పబడుతోంది. ఈ విధంగా నర్మదా నదికి పుష్కరములన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా మరి ఎప్పుడా అని ఎదురు చూచేది ఈ యొక్క ఆదాయ వ్యయాలు, అలాగే రాజ్యపూజ్య అవమానములు. అవేమిటయ్యా అంటే మేషరాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు, వృషభ రాశికి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు, మిథున్ రాశికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు, కర్కాటక రాశికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు, సింహరాశికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు, కన్యారాశికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు, తులారాశికి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు, వృశ్చిక రాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు, ధనస్సుకి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు, మకర రాశి వారికి పద్నాలుగు ఆదాయం పద్నాలుగు ఖర్చు, కుంభరాశి వారికి పద్నాలుగు ఆదాయం పద్నాలుగు ఖర్చు, మీనరాశి వారికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. అలాగే రాజ్యపూజ్యం అవమానం మేషరాశి వారికి నాలుగు మూడు, వృషభ రాశి వారికి ఏడు మూడు, మిథున్ రాశి వారికి మూడు ఆరు, కర్కాటక రాశి వారికి ఆరు ఆరు, సింహరాశి వారికి రెండు రెండు, కన్యారాశి వారికి ఐదు రెండు, తులారాశి వారికి ఒకటి ఐదు, వృశ్చిక రాశి వారికి నాలుగు ఐదు, ధనురాశి వారికి ఏడు ఐదు, మకర రాశి వారికి మూడు ఒకటి, కుంభరాశి వారికి ఆరు ఒకటి, మీనరాశి వారికి రెండు నాలుగు. ఈ విధంగా ఆదాయ వ్యయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం రాజ్యపూజ్యం, అవమానం ఇటువంటివన్నీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా సంవత్సరం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎవరి ఇష్టదైవాన్ని వారు ప్రార్థిస్తూ అందరూ చక్కగా ఉండడం వల్ల అందరూ కూడా సుఖ సంతోషములతో భోగభాగ్యములతో ఉంటూ ఉంటారు. అలాగే వృషభ రాశి యందు గురుడు యొక్క సంచారం ఉంటుంది. దానివల్ల అందరూ కూడా సుఖంగానే ఉంటారు, ఇబ్బందులు ఏవీ కూడా ఉండవు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు, శ్రీకృష్ణ భగవానుడు, అమ్మవారు దుర్గాదేవి అందరి యొక్క అనుగ్రహంతో మానవాళి, సర్వ మానవాళి అందరూ కూడా సుఖ సంతోషములతో భోగభాగ్యాలతో ఉండి తరిస్తూ ఉంటారు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతపర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహ వీర్యం తేజస్వినావధీతమస్తు
ఓం శాంతి శాంతి శాంతి. ఆశీర్వచనం. శతం జీవ శరదో వర్ధమాన యచిభనకమో భవతి సర్వసతం దీర్ఘమాయుర్మర్తయేనావర్ధయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతశతం దీర్ఘమాయుః.
దీర్ఘమాయుర్మృతేనావర్ధయంతు శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుర్దా అగ్నే హవిషోజుషానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమౌ.
ఆయుర్దాగ్నే హవిషాజుషానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పేత్వా మధుచారుగవ్యం పితేవ రక్షాదిమో.
శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తు.
సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వప్రపంచస్య శాంతిరస్తు.